ఇది ఒక సోల్. ఇక్కడ ఒక వచ్చేసరికి ఒక అంటే మీకు శంకర్ గారి డైరెక్షన్లో చరణ్ బాబు హీరోగా ఒక సినిమా వస్తుంది అంటే ప్రేక్షకులు ఏమేమి కోరుకుంటారో, అభిమానులు ఏమేమి కోరుకుంటారో అవన్నీ ఈ సినిమాలో ఉన్నాయండి. కావలసినంత గ్రాండియర్ ఉంటుంది. శంకర్ గారు అనగానే సమాజం గురించి ఏదో ఒకటి డిస్కషన్ ఉండాలి, సమాజం గురించి ఖచ్చితంగా ఏదో ఒకటి చెప్పాలి ఆయన అనుకుంటాం మనం.
అవును.
సినిమాకి వెళ్ళేటప్పుడు ఒకటి ఫిక్స్ అవుతాం, అది లేకపోతే మనం కొంచెం కాస్త డిసప్పాయింట్ అవుతాం. అది ఉంటుంది. అట్ the same time ఆయన సినిమాల్లో ఉండే గ్రాండియర్ ఉంటుంది, మంచి అద్భుతమైన సాంగ్స్ ఉంటాయి, ఆల్రెడీ మీరు వినుంటారు. ఆ సాంగ్స్ పిక్చరైజేషన్ కూడా అంతే ఆ శంకర్ గారి స్కూల్లో ఉంటుంది. సో శంకర్ గారి సినిమాలో మీరు ఎలాంటి డైలాగ్స్ విన్నారో, శంకర్ గారి డైరెక్షన్లో చరణ్ బాబు హీరోగా ఈ గేమ్ చేంజర్ అనేటువంటి సినిమాలో ఉన్న సోల్కి ఎలాంటి డైలాగ్స్ ఉండాలో అలాంటి డైలాగ్స్ 100% ఉంటాయి.